Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో శారీస్ వచ్చేసి జార్జెట్ పార్టీ వేర్లా ఉంటాయి అన్నమాట. శారీస్ అయితే ఇప్పుడు ట్రెండ్లో ఉన్న శారీస్, బాగా గ్యాప్ బార్డర్ వచ్చి. శారీ చూసే ముందు అందరు లైక్ అయితే ఇవ్వండి, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ లైక్. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అయితే ఆంధ్ర తెలంగాణ మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంది. వేరే స్టేట్స్కి అయితే fifty rupees extra shipping charges ఉంటాయి. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో గ్రీన్ బార్డర్ అండి శారీ. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్లో ఉన్న శారీస్ అనమాట. జార్జెట్ క్లాత్ చాలా బాగుంటుంది. జార్జెట్ క్లాత్ వచ్చింది. క్లాత్ వచ్చేసి లైట్ వెయిట్ లైట్ వెయిట్లో వస్తాయి, చాలా చాలా బాగుండిద్ది. ఇది మస్టర్డ్ ఎల్లో శారీ కలర్ వచ్చేసి దానికి మనకి ఇలా లైన్స్ ఇస్తారు. మిడిల్లో గ్లిటర్లో డిజైన్ గోల్డ్ కలర్లో గ్లిటర్తో ఇస్తారనమాట లైన్స్ వచ్చేసి. శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది, చాలా బాగుంది స్మూత్గా. గ్యా two sides same border, gap border ఇచ్చారు. గ్రీన్ కలర్ బాటిల్ గ్రీన్ ఇచ్చేసి దాని మీద గోల్డ్లో మనకి ఇలా గ్యాప్ బార్డర్లా ఇచ్చారనమాట. టూ సైడ్స్ శారీకి పైన కింద టూ సైడ్స్ అలానే ఇచ్చారు. ఇలా చాలా చాలా బాగున్నాయండి శారీస్. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇది శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. శారీ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది శారీకి. ఇది పళ్ళు, ఇది పళ్ళు వచ్చిద్ది శారీకి వచ్చేసి ఇది పళ్ళు. శారీ బ్లౌజ్ వచ్చేసి green colour blouse, bottle green blouse ఇచ్చారు. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇది వచ్చిద్ది. చిన్న చిన్న బుట్టీస్లా ఇచ్చారనమాట డిజైన్ మనకి బ్లౌజ్కి. బాటిల్ గ్రీన్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. శారీ శారీ క్లాత్ అనమాట బ్లౌజ్ కూడా. ఇది blouse. Sari cost five nine double nine అండి. Five double nine free shipping, five double nine free shipping. ఆ శారీ లుక్ అయితే కట్టుకుంటే ఇలా ఉండిద్ది, చాలా చాలా బాగుండిద్ది ఇలా. ఇది వచ్చేసి నావీ బ్లూ అంటే కృష్ణ బ్లూ అంటాం కదా, నావీ బ్లూగా సారీ కృష్ణ బ్లూ అంటాం కదా, రాయల్ బ్లూ అంటాము, ఆ కలర్ అనమాట. కింద మనకి మెరూన్ బార్డర్ ఇచ్చారు, మెరూన్ బార్డర్ ఇచ్చారు. క్యాట్లాగ్ చూపిస్తాను.
ఈ శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. Saree cost five double nine free shipping, georgette cloth. ఇది శారీ లుక్ అయితే ఇలా ఉండిద్దండి. చాలా బాగుంటాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్ కూడా. ఇది వచ్చేసి bottle green maroon border, bottle గ్రీన్కి మెరూన్ బార్డర్ ఇచ్చారనమాట. ఇది శారీ అయితే శారీ కలర్ వచ్చేసి ఇలా ఉండిద్ది. శారీ గ్యాప్ బార్డర్ ఇప్పుడు ట్రెండ్ అండి. ఈ శారీస్ అయితే బాగా ట్రెండ్లో ఉన్నాయి. ఈ శారీ అయితే ఇలా ఉండిద్ది మనం కట్టుకుంటే. ఇలా బార్డర్ ఏ కలర్లో ఉందో బ్లౌజ్ అదే కలర్లో చిన్న డాట్స్తో ఇస్తారనమాట. ఓపెన్ చేయట్లేదు శారీ అయితే. Five double nine free shipping. ఇది వచ్చేసి మనకి అరిటాకు పచ్చ navy blue, sorry Krishna blue, అరిటాకు పచ్చ కృష్ణ బ్లూ శారీ కలర్ వచ్చేసి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఈ శారీ అయితే ఇలా ఉండిద్ది కట్టుకుంటే. ఇది శారీ లుక్ అయితే five double nine free shipping అండి. ఇది వచ్చేసి డార్క్ బ్లూ, డార్క్ బ్లూకి గ్రీన్ ఇచ్చారు మనకి, డార్క్ బ్లూ గ్రీన్. ఇది శారీ కలర్ వచ్చేసి బ్లాక్ కాదు, డార్క్ బ్లూ. ఈ శారీ అయితే ఇలా ఉండిద్ది. ఈ శారీ లుక్ వచ్చేసి ఇలా ఉండిద్ది. Saree cost five double nine free shipping అండి. ఇది వచ్చేసి రాణి పింక్ ప్యారెట్ గ్రీన్ ఇచ్చారు. రాణి పింక్ ప్యారెట్ గ్రీన్, రాణి పింక్ అండి శారీ కలర్ వచ్చేసి రాణి పింక్ ప్యారెట్ గ్రీన్. ఈ శారీ అయితే ఇలా ఉండిద్ది. Saree cost five double nine free shipping అండి. Five double nine free shipping. ఇది వచ్చేసి wine colour blue, ఆనంద బ్లూ, వైన్ కలర్ ఆనంద బ్లూ బార్డర్ ఇచ్చారు. ఇది శారీ అయితే ఇలా ఉండిద్ది. ఈ శారీ అయితే saree cost five double nine free shipping అండి. ఇది వచ్చేసి మనకి వైలెట్ మెరూన్ బార్డర్ ఇచ్చారు. వైలెట్ కలర్, వైలెట్ వంకాయ కలర్ అంటాం కదా అది, వైలెట్ కలర్ మెరూన్ బార్డర్ ఇచ్చారు. ఇది ఈ శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. శారీ కాస్ట్ వచ్చేసి five double nine free shipping అండి. Five double nine free shipping. Saree నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అలాగే లైక్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.